ఓం నమో వెంకటేశాయ. పరమ పవిత్రమైన ప్రపంచ ఆధ్యాత్మిక హిందువుల ధార్మిక ధర్మ సేవా క్షేత్రమైన మన తిరుమల తిరుపతి దేవస్థానంలో బుధవారం రాత్రి జరిగిన సంఘటన యావత్ భక్త ప్రపంచాన్ని కూడా దిగ్భ్రాంతికి లోన్చేసింది. మనకు ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. లక్షలాది మంది భక్తులు తిరుమలకు వస్తూ ఉంటారు, వేంచేస్తూ ఉంటారు. అప్పుడు కూడా ఇటువంటి దుర్ఘటన ఎప్పుడు కూడా జరగలేదు. మరి ఆగమశాస్త్ర ప్రకారము ఏకాదశి, ద్వాదశి ఈ 2 రోజుల వరకు ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కానీ గత పాలకులు చేసిన నిర్వాకం వల్ల ఈ దర్శనాన్ని 10 రోజులు పొడిగించారు. ఇది ఆగమశాస్త్ర విరుద్ధం. ఇటువంటి వైపరీత్య ధోరణులు ఎప్పుడైతే మనం తీసుకుంటామో దాని తగ్గ ఫలితాలు అక్కడ ఎదురవుతూ ఉంటాయి. మరి ఈ రోజున ఎదురైన ఈ బాధాకరమైన విషయం యావత్ భక్తి ప్రపంచాన్ని కూడా భయాందోళనకు గురి చేసింది. ఇటువంటి చర్యలు అక్కడ జరగకుండా ఉంటాకి తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని కఠినంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు తీసుకోవాల్సిందిగా విశ్వ ధర్మ పరిరక్షణ వేదిక ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే అక్కడ ఉన్న అధికారులు కానివ్వండి, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, వారి యొక్క నిర్లక్ష్య ధోరణి మనం చూస్తున్న వీడియోల్లో ద్వారా తెలుస్తుంది. దీన్ని బాధ్యతాయుతంగా సరి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే ఆ వీడియో మాధ్యమం ద్వారా మనం చూస్తే భక్తులు తొక్కిసలాట, వారు పడిపోవడము, అయినా సరే వారిని కూడా తొక్కుకుంటూ వెళ్ళిపోతున్న మరి ఈ పిచ్చి భక్తి మరి ఎవరు నేర్పారో అనేది దీన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత భక్తుల మీద, ప్రజల మీద ఉందని కూడా మేము భావిస్తున్నాం.
ఎవరైతే తిరుమల దర్శనానికి వస్తారో అక్కడ పనిచేసే ఒక సామాన్యమైన ఉద్యోగి కానించి ఈవో వరకు కూడా ఓం నమో వెంకటేశాయ అని చక్కగా పలకరిస్తూ ప్రేమపూర్వకంగా భక్తుల్లో ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించేట్టుగా దేవాలయ ధార్మిక వ్యవస్థ పనిచేయాలని, దానికి అనుగుణంగా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. ఎదురైన ఇబ్బంది ఒక రకంగా ఉంటే దీనికి రాజకీయ రంగు పులిమి రకరకాలుగా తీసుకెళ్ళడానికి అనేక వ్యవస్థలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా ఇది అధికారుల నిర్లక్ష్య ధోరణి. కావున ప్రభుత్వ పెద్దలు ఇక్కడ సరైన నిర్ణయాలు తీసుకుంటారు. దీనికి బాధ్యత వారిని కఠినంగా శిక్షించే అవకాశాన్ని కలగజేసుకుంటారని చెప్పి మేము భావిస్తున్నాం. తొందరలోనే మంచి మార్గదర్శకాలు తీసుకోవాలని, అలాగే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈవోగా శ్యామలరావు గారు నియామకం చేశారు. ఒక సమర్థవంతమైన అధికారి నియమించారని మేము భావించాం. ఆయన యాప్ లోపభూయిష్టమైన యాప్ గురించి మాట్లాడుతూ దీన్ని తీసివేస్తామన్నారు, కానీ ఇంతవరకు దాన్ని తీసివేయలేకపోయారు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ రద్దుపరుస్తా అన్నారు, ఇంతవరకు రద్దుపరచలేకపోయారు. అలాగే అనేకమైన మార్గదర్శకాలు మేము తీసుకుంటామని చెప్పి కూడా అవన్నీ కూడా వారు సమర్థవంతంగా చేయలేకపోయారని చెప్పి మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా ఈఓ గారు, మరి చైర్మన్ గారు, అక్కడ ఎవరైతే కమిటీ మెంబర్లుగా ఉన్నారో వీరందరూ కూడా టోకెన్లు ఇచ్చేదానికిను ఎమ్మెల్యే లెటర్ ఇచ్చేదానికి శ్రద్ధను పక్కన పెట్టి మీరు మీకు ఇచ్చిన పదవులకి న్యాయం చేసే విధంగా తిరుమల సంరక్షణ కోసం, తిరుమల పవిత్రత కోసం, విచ్చేసే భక్తుల సౌకర్యాల మీద దృష్టి పెట్టి కనీసం నెలలో కొన్ని రోజులైనా మీరు అక్కడ ఉండి ఆ పర్యవేక్షణ చేసే వారికి మాత్రమే అటువంటి పదవులు దక్కితే బాగుంటుందని చెప్పి కూడా మేము భావిస్తున్నాం.